రక్షణ లేకపోతేనని సిబిఐ ఎంక్వైరీ చేసింది. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీలు మనం చూస్తున్నాం కదా, ఇది డెఫినెట్గా సీజే బెంచి ఈ 400 పేజీల్లో సమీక్షిస్తుందేనని నమ్మకం నాకుంది. లేదు, ఒరిజినల్ కేసులో నువ్వు ఎక్కడికి పోతావు? ఒరిజినల్ కేసులో నువ్వు ఎక్కడికి పోలేవు. ఇప్పుడు ఉపహార్ కేసు ఏమన్నది? ఉపహార్ కేసులో ఒక ఫైల్ మీద ఇంకు పోసేస్తే ఆ గుమస్తా చేసిన తప్పు కాదు, దీని వెనక బెనిఫిషరీ ఎవరు? ఇక్కడ కూడా కుక్క అరవచ్చు, వాడు రోడ్డు మీద పోయేవాడు మీ దొంగతనం చేయొచ్చు. అల్టిమేట్గా ఈ ఫైల్ దొంగతనం వల్ల లబ్ధిదారుడు ఎవరు? కాకాని గోవర్ధన్. అందుకని డెఫినెట్గా కోర్టులో న్యాయం జరిగింది. నేనేసిన కేసులు అయితే నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడు. ఇది నీకు అలవాటు అయిపోయింది. ఇప్పటికీ నీ కేసులన్నీ నీ కోసం కొంతమందిని బలి చేస్తావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంఆర్ఓలు బలి అయిపోయినారు, 3 ఏళ్ల నుంచి ఆమె నువ్వు చెప్పిన పనులు చేసి 5 మంది జైలుకి పోయినారు, నువ్వు హ్యాపీ. నకిలీ పత్రాలు అంతే, నకిలీ మద్యం అంతే. ఎంతమందిని జైలుకి పంపించావు నువ్వు? నీ కోసం ఎంతమందిని బలి పెట్టావు? ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అదేదో అయిపోయినట్టు చీఫ్ జస్టిస్ బెంచి సిబిఐ రిపోర్ట్ని యాక్సెప్ట్ చేసేసినట్టు, నీ క్లీన్ చిట్ ఇచ్చేసినట్టు ఇంకో మాట అంటావు. నేను అడిగాను సిబిఐ ఎంక్వైరీ అంటావు. ఎక్కడ అడిగావు నువ్వు? నువ్వు ఎక్కడ అడిగావు? సీజే బెంచి సుమోటోగా కేసు టేకప్ చేసింది. అడ్వకేట్ జనరల్ నోరు తెరుచుకొని మాకేం అభ్యంతరం లేదన్నాడు. నేను సిబిఐ ఎంక్వైరీ అడిగాను, నువ్వు అడుగు చంద్రబాబు అంటావే. చంద్రబాబుతో నువ్వు మాట్లాడతావా? చంద్రబాబు గురించి మాట్లాడతావా? నీ బతికేంది? నువ్వెంత? నీ స్థాయి ఎంత? నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగావు? నువ్వు రోడ్ల మీద అడక్కు తినేవాడివి. బాబు గారి గురించి వాడే భాష ఏంది? మొన్న కూడా ఒకసారి వెంకటగిరి మీటింగ్ తర్వాత ఏం మాట్లాడావు నువ్వు? నోరు కంట్రోల్లో పెట్టుకో. నీవు ఈరోజు నకిలీ పత్రాల్లో 3, నకిలీ మద్యంలో 4, ప్లస్ రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎన్ని కేసుల్లో ఉండవు నువ్వు? అటువంటివి బరి తెగించి తప్పులు చేసినోడివి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావా? చంద్రబాబు నాయుడుతో కంపారిజనా నీకు? 40 years అయినా నిజాయితీగా బతికాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చి దుర్మార్గాలు చేస్తున్నాడు, అనుభవిస్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి 43,000 కోట్ల భారీ దోపిడీ చేసినోడు, 31 కేసుల్లో ముద్దాయి. మీరు జగన్మోహన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డిలు మాట్లాడతారా చంద్రబాబు నాయుడు గురించి?
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, Nellore.
ఒక మాట చెప్తుండా గోవర్ధన్ రెడ్డి, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా నువ్వు జైలుకి పోకుండా తప్పించుకునే ప్రసక్తే లే. సాక్ష్యాధారాలతో కూడా, పచ్చి సాక్ష్యాధారాలు నువ్వు ప్రెస్కి రిలీజ్ చేసినవి, నా బ్యాంక్ అకౌంట్స్, నా కుటుంబం బ్యాంక్ అకౌంట్స్ ఇతర దేశాల్లో, నా వీసాలు, తప్పుడు వీసాలు, తప్పుడు బ్యాంక్ అకౌంట్లు, తప్పుడు ఆస్తులు 4 ఇతర దేశాల్లో, Hong Kong, Singapore, Malaysia, ఇంకో కంట్రీ, 4 దేశాల్లో బరి తెగించి పెట్టావు నువ్వు. ఇది ఆ కేసు, ఒరిజినల్ కేసు. ఎక్కడికి పోతావు నువ్వు? భగవంతుడు కూడా కాపాడాడు. ఏమని పోలీస్ వాళ్ళని తెచ్చి లోపలేసి ఏమి ఛార్జ్షీట్ ఫైల్ చేసింది? కాకాని గోవర్ధన్ రెడ్డి రాజకీయ శత్రువు అయిన చంద్రమోహన్ రెడ్డి మీద నకిలీ పత్రాలు తయారు చేయించి ఈరోజు బదనాం చేసేదానికి ప్రయత్నం చేశాడు. చేసిన ముఠాన్ని పట్టుకున్నాము అని చెప్పి నంబర్ A1 Kakani Govardhan Reddy పెడితే లుంగి కట్టుకుని వెళ్ళిపోయాము సుప్రీంకోర్టు. నీకు nellore జిల్లా కోర్టు, హైకోర్టు ఎవ్వరు నీకు బెయిలీలే. సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చు, కండిషన్ బెయిల్ తెచ్చుకున్నావు. రోజు హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకాలు పెట్టి స్థాయి నీది నువ్వు. అందుకు ఫైనల్గా ఏంటంటే ఈరోజు కుక్కే గెలవచ్చు, కుక్క గెలిచింది. నువ్వు చెప్పేది అది, విజయరావు అదే చెప్పాడు, కుక్క అనుకున్నది చేయించింది, కుక్క చెప్పినట్టు ఇద్దరు దొంగలు పోయి ఆ ఫైలే తెచ్చారు. 17 కోట్లల్లో 15,000 ఫైల్స్లో ఆ కోర్టులో మిద్ది మీద ఎక్కించింది కుక్క. దాంట్లో 11 అల్మరాల్లో కాకాని ఫైలే దొంగతనం చేసిన దాకా కుక్క ఒప్పుకోలే. మళ్ళీ డేటా కూడా రిలీజ్ చేయించి దానికి కుక్క ఏమన్నా డైరెక్షన్ ఇచ్చిందేమో మా తెలీదు. ఏది ఆ రోడ్డు మీద దొంగతనాలు చేసేవాళ్ళకి ఆ ట్యాబ్లో, మొబైల్లో కాకాని కేసులో ఉండే సమాచారం డిలీట్ చేసేదానికి కూడా కుక్కే ఆర్డర్ ఇచ్చిందేమో మా తెలీదు. కానీ నువ్వు కుక్కని నమ్ముకున్నావేమో కానీ నేనైతే నన్ను నేనే నమ్ముకున్నా. మిమ్మల్ని అయితే వదిలిపెట్టే ప్రసక్తి ఎలా? 7 ఏళ్ల పైన శిక్ష, 7 ఏళ్ల పైన శిక్ష నువ్వు అనుభవించక తప్పదు. కాకాని వద్దండి, గుర్తుపెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గురించి నోరు పారేసుకుంటుండవు నువ్వు. ఒకటి కాదు, నువ్వు చేస్తుండే కుంభకోణాలు, ల్యాండ్ స్కామ్స్ చాలా ఉన్నాయి, తర్వాత మాట్లాడతాం. బట్ ఇది మాత్రం కోర్టు కేసులో నువ్వేదో సంకలు ఎగరేసుకొని అవుట్లు కాల్చుకొని మమ్మల్ని అందరినీ తిడితే నీ క్లీన్ చిట్ రాదు. నువ్వు దొంగవి, ముద్దాయివి, ముద్దాయివి, ముద్దాయివి.